ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నంబర్ 9881559967. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. రాత్రి నిద్రించే ముందు ఈ పేపర్ను మీ దిండి కింద పెట్టుకుని పడుకుంటే చాలు. మీరు కోరుకున్నవారు, మీరు బాగా ప్రేమించిన వారు, ఇష్టంగా ప్రేమించిన వారు మీ సొంతమవుతారనమాట. ఇది 100కు 1000% అనేది తప్పకుండా జరిగి తీరుతుంది. ఎందుకంటే ఇది చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి రెమెడీ అనమాట. మీరేం చేస్తారంటే మీ కోరికలో న్యాయం అయితే ఉండాలి, మంచి కోసం మాత్రమే చేసుకోవాలి. అంటే మంచి ఆలోచనతో మన కోరుకున్నవారు మన సొంతం అవ్వాలి. మేమిద్దరం కూడా ప్రేమించుకున్నాం, ఎలా అయినా సరే మా మధ్య గొడవలు వచ్చి విడిపోయాం కదా, ఎలా అయినా సరే వారు మా సొంతం అవ్వాలి, మేము ఎలా అయినా సరే ఇదివరకట్లా ఆనందంగా ఉండాలని మంచి ఆలోచనతో చేసుకుంటే చాలా బెస్ట్గా ఉపయోగపడుతుంది. అంతేగాని ఎవరిని చూస్తే వారిని ప్రేమించాము, వాళ్ళు మనకెవరో తెలియదు అని అలాంటి వారి గురించి చేస్తే అస్సలు పనికి రాదు. అలాగే మీరు కోరుకున్న వారు ఇంకొకరికి సొంతమైన, అంటే ఇంకొకరిని పెళ్లి చేసుకున్న సంతోషంగా ఉన్న అలాంటి వారు మీ దగ్గరికి రావాలన్నా సరే అవ్వదనమాట. కేవలం మీరు కోరుకున్నవారు మీ సొంతం అంటే చిన్న చిన్న గొడవలు వచ్చి విడిపోతూ ఉంటారు కదా, అలాంటి గొడవలు వచ్చి విడిపోయిన వారు మొండిగా మీతో ప్రవర్తిస్తున్నా సరే, భార్య మొండిగా ప్రవర్తిస్తున్నా, భర్త మొండిగా ప్రవర్తిస్తున్నా, చీటికి మాటికి ఇంట్లో గొడవలు అవుతున్నా సరే ఈ యొక్క పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అయితే ఈ యొక్క పరిహారం కోసం ఏమైనా సరే రూల్స్ ఏమైనా ఉన్నాయా, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనేది కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. దీనికోసం ఎలాంటి రూల్స్, రెగ్యులేషన్స్ ఏమీ లేదు, నియమ నిబంధనలు ఏది కూడా అవసరం లేదు. నాన్ వెజ్ తిన్నా చేసుకోవచ్చు, పీరియడ్స్ టైంలో ఉన్నా సరే చేసుకోవచ్చు. ఇది ఒక మేనిఫెస్టేషన్ టెక్నికల్ అని చెప్పుకోవచ్చు. అంటే మనం స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్కి ఎలా వశమవుతారో అలాగే మేనిఫెస్టేషన్ మెథడ్ కూడా ఎలాంటి రూల్స్ పాటించాల్సిన అవసరమే లేదు. మనం డైరెక్ట్గా రాసుకోవచ్చు. మీరు నమ్మకంతో అమ్మవారిని మనసులో ఒక్కసారి తలుచుకొని, మీ ఇష్ట దైవాన్ని కానీ తలుచుకొని మీరు పూజ చేసుకున్న తర్వాత ఈ యొక్క ఏంజల్ నెంబర్ రాసుకుంటే చాలన్నమాట.
అయితే మీరు నీట్గా ఉన్నప్పుడు చేసుకుంటామన్నవారు స్నానం తర్వాత ఒక వైట్ పేపర్ను కానీ గ్రీన్ కలర్ పెన్ తీసుకొని గ్రీన్ కలర్ అంటే గ్రీన్ కలర్ పెన్ మాత్రమే తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటే పెన్ కానీ స్కెచ్ మార్కర్ కానీ గ్రీన్ కలర్ తీసుకొని వైట్ కలర్ పేపర్ గీతలు మరకలు ఏమీ లేకుండా క్లీన్గా నీట్గా ఉన్న ఒక వైట్ పేపర్ను అంటే తీసుకొని నేను చెప్పింది రాయండి. అదేంటంటే, మేము కోరుకున్నవారు మా సొంతం అవ్వాలి, నా భర్త నా మాట వినాలి, నా భార్య మొండితనం పోవాలని మీకు ఏదైతే సమస్య ఉందో అది ముందుగా మీరు మనసులో తలుచుకున్న తర్వాత ఈ యొక్క నెంబర్ 318612518714 అని చెప్పి దాని కింద బిగిన్ now అని రాసుకోవాలన్నమాట. ఈ బీజాక్షరాల మంత్రాన్ని రాసుకోవాలన్నమాట. అయితే బిగిన్ now అని రాసిన తర్వాత 4 లైన్లు రాసుకోవాలన్నమాట. మీరు కోరుకున్న కోరిక కింద ఈ నెంబర్ 318612518714 అని రాసుకున్న తర్వాత దాని కింద బిగిన్ now అని రాసుకోవాలన్నమాట. అలా రాసుకున్న పేపర్ని మీ ఇష్ట దైవం దగ్గర కానీ కుల దైవం దగ్గర కానీ అమ్మవారి ముందుగానే ఉంచి ధూపం అలా వేసి పూజ అయిన తర్వాత మీరేం చేస్తారంటే రాత్రి పడుకునే ముందు కానీ లేదంటే పూజ అయిపోయిన వెంటనే కానీ ఆ పేపర్ నీట్గా మడిచిపెట్టేసి ఫోల్డ్ చేసి మీ పిల్లో కవర్ ఉంటుంది కదా, దిండు కింద పెట్టుకుంటే పడుకుంటే చాలన్నమాట. పిల్లో కవర్ లోపల పెట్టేసుకోండి. అలా దిండు కవర్లో పెట్టుకోవడం వల్ల మేము పూజ చేయడం లేదు అనుకున్నా కానీ ఎక్కడైనా సరే మీరేం చేస్తారంటే పేపర్ నేలపైన పడుకున్నా సరే ఆ పేపర్ని గట్టిగా ఫోల్డ్ చేసి చేతిలో పెట్టుకుని మీ కోరిక ఏదైతుందో మనస్ఫూర్తిగా చెప్పుకున్న తర్వాత ఆ పేపర్ని తీసుకుని వెళ్ళి పిల్లో కవర్లో పెట్టేయాలన్నమాట. సేమ్ ఇలా ప్రతిరోజు కూడా మీరు రాయాల్సిన అవసరం లేదు, కానీ ఆ పేపర్ తీసుకుని చూస్తే చాలు, చెప్పుకుంటే చాలు. అతి కొద్ది రోజుల్లోనే 21 రోజుల్లోనే మీరు కోరుకున్న వారు మీ సొంతం అవుతారనమాట. అయితే ఒకే కోరిక రాయాలి. 21 రోజులు కానీ 45 రోజులు కానీ ఒకే కోరిక రాయాలి. ప్రతిరోజు కూడా చూసుకుంటూ పిల్లో కవర్ని మడిచిపెట్టేసి పిల్లో కవర్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా చేస్తే 21 రోజుల్లో కానీ 45 రోజుల్లో కానీ మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవిస్తారనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.